హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్కగా ఈ రోజు మనకైతే లేటెస్ట్గా ఒక శుభవార్త చెప్పారండి. ఏంటంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఏ ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ నెలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే పూర్తి స్థాయిలో అందించడం అయితే జరుగుతుందని ఈరోజు మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి అలాగే ఆసరా చేయూత సంబంధించిన ఏదైతే పథకం అయితే ఉందో దాంట్లో కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పుల గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పటి నుంచి మీకు ఆసరా పెన్షన్ ద్వారా డబ్బు అయితే రాదండి. ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. గతంలో చూసుకుంటే మనకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 6016 రూపాయలు అనేది మనకైతే వికలాంగుల సోదరులకి ఇస్తామని చెప్పారు. ఒంటరి మహిళలకి, వృద్ధులకి అయితే మాత్రం 4016 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. ఆ చెప్పిన విధంగానే డబ్బులు కూడా విడుదల అవుతున్నాయండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పుడు మే నెల ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే మనకైతే రావాల్సిన అయితే ఉంది కదా. ఆ డబ్బులు అనేది మనకైతే ఎప్పటి నుంచి వస్తున్నాయంటే ఈ నెల ఆఖరి నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు దాకా మనం తెలంగాణలో పాత సంఖ్య చూసుకుంటే 2,82,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాటన్నింటి రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం కింద వాళ్ళనైతే మార్చడం అయితే జరిగింది. అలాగే గతంలో కొన్ని అప్లికేషన్స్ అనేది పెండింగ్లో చాలా రోజుల నుంచి ఉన్నాయి కదా. ఇప్పటికే మన తెలంగాణలో కొత్త అప్లికేషన్స్ ఒక 5 లక్షల మంది అయితే అప్లై అయితే చేసుకున్నారు. దీంట్లో ఎంతమంది అర్హత ఉంది, ఎంతమందికి లేదు అనేది మొత్తం ఒకసారి ట్రాలీ అయితే చేసుకున్న తర్వాత వచ్చే నెల నుంచి వీళ్ళకు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే సీతక్క గారు అలాగే ఇతర అధికారులు అయితే మనకైతే దీని గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ నెల మీరు ఏదైతే పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి మీరు అయితే చెక్ చేసుకోండి, మీకు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని. ఒకవేళ మీకు 4016 రూపాయలు కాస్త 3016 రూపాయలు అవ్వచ్చు, అలాగే 6016 రూపాయలు కాస్త 4016 రూపాయలు అవ్వచ్చు అండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కానీ ఇంకా కన్ఫామ్ అయితే కాలేదు. సో ఈ విధంగా అయితే కొంచెం మార్పులు చేర్పులు అయితే ఉండవచ్చు ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching. జై హింద్.